Hi friends, welcome to smiley channel. నేను మీ smiley Santoshi. సంతోషి అంటే స్మైలీ, స్మైలీ అంటే Santoshi. Today special video Sankranti నోముల్లో భాగంగా ఈరోజు నేను మీకు కొన్ని నోముల యొక్క వివరాలు అప్లోడ్ చేయబోతున్నానండి. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్లో ఎన్నో రకాల సంక్రాంతికి సంబంధించిన నోముల యొక్క వీడియోస్ అప్లోడ్ చేశానండి. వాటి లింక్ నేను డిస్క్రిప్షన్లో పెడతానండి. అలాగే గౌరమ్మ పాదాలు నోము అవి ఎలా ఉన్నాయి అని చెప్పి నేను మీకు ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా చూపించబోతున్నానండి. మీకు ఎవరికైనా కావాలనుకునేవారు స్క్రీన్ పైన నా నంబర్ని మెన్షన్ చేస్తాను, తప్పకుండా నాకు కాల్ చేస్తే మీకు వివరాలన్నీ కూడా నేను చెప్తానండి. ఫ్రెండ్స్, మీరు ఈ సంవత్సరం నోముకున్న నోముల యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ నా నంబర్కి పంపించారంటే నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ ఉంటానండి. ముందుగా వచ్చేసి గౌరమ్మ పాదాలు చూపిస్తాను అని చెప్పాను కదండి. ఈ విధంగా మేము గౌరమ్మ పాదాలను అయితే తెప్పించానండి. చాలా బాగున్నాయండి గౌరమ్మ పాదాలు వచ్చేసి చిన్న సైజు, పెద్ద సైజు, మూడు రకాల సైజుల్లో గౌరమ్మ పాదాలు ఉంటాయండి. ఇప్పుడు నేను మీకు రెండు రకాల గౌరమ్మ పాదాల యొక్క ఫొటోస్ చూపించబోతున్నానండి. చూడండి, ఈ గౌరమ్మ పాదాలు అనేవి నీట్గా వచ్చాయండి, చాలా అందంగా కూడా ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి పెద్ద సైజు, మీడియం సైజు గౌరమ్మ పాదాలండి. ఈ విధంగా ఈ గౌరమ్మ పాదాలు అయితే ఉన్నాయి చూడండి. మీకు క్లియర్గా నేను మీకు వీడియోలో చూపిస్తున్నానండి. మీకు ఈ గౌరమ్మ పాదాలు ఎవరైనా కావాలనుకునేవాడు స్క్రీన్ పైన నేను నా నంబర్ని మెన్షన్ చేస్తాను. నాకు ఫోన్ చేస్తే నేను ఇవి ఆర్డర్పై ఎక్కడికంటే అక్కడికి కొరియర్ చేయబడతాయండి. ఇవి వచ్చేసి మీడియం సైజు గౌరమ్మ పాదాలండి. చాలా బాగున్నాయి కదండి. ఈ నోము నోచుకున్న తర్వాత ఎవరికైనా ఇచ్చామనుకోండి, అందరూ కూడా పూజకు తప్పకుండా యూజ్ చేసుకుంటారండి. ఆ అమ్మవారి దగ్గర పూజా కార్యక్రమాల్లో ఈ పాదాలను పెట్టేసి పూజ అనేది చేస్తూ ఉంటారు. ఇవి వచ్చేసి చిన్న సైజు గౌరమ్మ పాదాలండి. చూడండి, చాలా చిన్న చిన్నగా ముద్దుగా ఉన్నాయి కదండి. చూడడానికి చాలా అందంగా కనిపిస్తున్నాయి కదండి. ఇవి ఈ సంక్రాంతికి మీరు ఈ సంవత్సరం అనే కాదండి, ఎప్పుడైనా కూడా ఈ నోము నోచుకొని అందరికి ఇచ్చారనుకోండి, ప్రతి ఒక్కరికి కూడా ఇవి అనేది యూజ్ అవుతాయండి. మీకు కావాలనుకునేవారు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. చూసారా ఫ్రెండ్స్, ఈ గౌరమ్మ పాదాలు అయితే ఎంత నీట్గా ఎంత అందంగా వచ్చాయి. అలాగే ఫ్రెండ్స్, నేను మీకు ఈ వీడియోలో రెండు రకాల నోముల యొక్క వివరాలు తెలియజేస్తానండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. నోముల వివరాలకు వస్తే ఇది వచ్చేసి పంచాక్షరి నోమండి. ఈ పంచాక్షరి నోము ఏ విధంగా నోచుకోవాలి, ఈ నోము నోచుకున్నాక ఎవరికి ఇవ్వాలి, ఈ పూజా కార్యక్రమాల నుంచి క్లియర్గా చెప్తానండి, స్కిప్ చేయకుండా చూడండి. ఈ నోములకు కావాల్సిన వచ్చేసి ముందుగా పెద్ద సైజు జబగిన్నెలు కావాలండి. అంటే కిలోంపావు పట్టే విధంగా ఉండాలండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా పెద్ద సైజు జబగిన్నెలు తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి చిన్న చిన్న గిన్నెలు కూడా తీసుకోవాలండి, ఐదు కావాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి వినాయకుడు, పంచగౌరమ్మ, విష్ణుమూర్తి, అర్ధనారీశ్వరుడు, శివుడు ఇలాంటి విగ్రహాలు, లేదంటే చిన్న అచ్చులు, లేదంటే ఫొటోస్ ఏవి అవైలబుల్గా ఉంటే వాటిని తీసుకోవచ్చు.
ముందుగా వచ్చేసి ఒక దాంట్లోకి కిలోంపావు బియ్యం వేసుకోవాలండి. ఖచ్చితంగా కిలోపావు బియ్యం వేసుకొని అందులోకి ఒక చిన్న గిన్నె తీసుకున్నాను చూడండి. ఆ గిన్నెలోకి వినాయకుని విగ్రహాన్ని పెట్టుకోవాలి. వినాయకుని ఫోటో లేదంటే అచ్చుతో తయారు చేసిన ప్రతిమ, ఇలా ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని పెట్టుకోవచ్చండి. ఫస్ట్ వచ్చేసి ఒక దాంట్లోకి కిలోంపావు బియ్యం వేసి వినాయకుని ప్రతిమ బియ్యంలోకి పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కిలోంపావు పసుపు తీసుకోవాలండి. ఈ పసుపు తీసుకున్న గిన్నెలోకి ఇందులో పంచగౌరమ్మని పెట్టుకోవాలండి. ఫ్రెండ్స్, నేను వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తున్నానండి. ఇలా పసుపులోకి పంచగౌరమ్మని పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మూడో దాంట్లోకి కిలో పావు కుంకుమ వేసుకోవాలి. కుంకుమ ఉన్న దాంట్లోకి చిన్న గిన్నెలోకి పెట్టేసి విష్ణుమూర్తి విగ్రహాన్ని పెట్టుకోవాలండి. చెప్తున్నాను కదండి, అచ్చులైనా పర్వాలేదు, ఫొటోసు లేకపోతే మూర్తులు. నెక్స్ట్ వచ్చేసి కిలోంపావు నువ్వులు వేసుకోవాలండి ఒక దాంట్లోకి. అందులోకి ఆ చిన్న గిన్నెలో అర్ధనారీశ్వరుల విగ్రహాన్ని పెట్టుకోవాలండి. నాలుగు వచ్చేసాయి కదండి. నెక్స్ట్ వచ్చేసి చివరిది ఐదవది. ఐదవ గిన్నెలోకి కిలోంపావు చక్కెర వేసుకోవాలి. కిలోంపావు చక్కెర వేసుకున్న తర్వాత ఇందులో చిన్న గిన్నెలోకి శివుని యొక్క విగ్రహాన్ని పెట్టుకోవాలి. ఈ విధంగా ఐదింటిలో ఐదు రకాల కిలోంపావు వస్తువులు పెట్టుకున్న తర్వాత ఇలా అన్నింటినీ సెట్ చేసుకోవాలండి. సెట్ చేసుకున్న తర్వాత మనం యథావిధిగా పూజా కార్యక్రమం పూజ చేసిన తర్వాత సంక్రాంతి పండగకి నోముకుంటాం కదండి. అలాగే ఇవన్నీ ఈ విధంగా పెట్టుకున్న తర్వాత గౌరమ్మను పెట్టుకోవాలండి. ఖచ్చితంగా గౌరమ్మను అయితే పెట్టుకుంటాం కదండి. ఇలా గౌరమ్మను పెట్టుకున్న తర్వాత ఒక్కో విగ్రహాన్ని తీసుకొని పంచామృతాలతో అభిషేకం చేసుకోవాలండి. వినాయకునికి, పంచగౌరమ్మకు, అలాగే విష్ణుమూర్తికి, శివపార్వతులకు, శివునికి, ఈ విధంగా వీటన్ని విగ్రహాలకు కూడా ఒక్కొక్కటిగా తీసుకొని పంచామృతాలతో అభిషేకం చేసి గంధము, పసుపు, కుంకుమ, పువ్వులు, అక్షంతలు, నైవేద్యం, చక్కెర ఇలాంతా అన్నింటినీ కూడా పూజ చేసి ఈ విధంగా పూజ చేసి పెట్టిన తర్వాత మనం ఈ నోముననేది నోచుకోవాలండి. ఈ నోము నోచుకున్న తర్వాత ఎవరికి ఇవ్వాలి అని చెప్పి డౌట్ వస్తుంది కదండి. దానిలో ఆ విషయంలోకి వచ్చేస్తే ముందుగా పసుపుతో ఉన్న గిన్నెను తీసుకొని భర్తకు ఇవ్వాలండి. ఈ నోము నోచుకొని ఈ వాయనాన్ని భర్తకి ఇవ్వాలండి. భర్తకి ఇచ్చేటప్పుడు టావెలు, తర్వాత బట్టలు, ఈ విధంగా ఇవన్నీ కూడా బట్టలు పెట్టి ఇవ్వాలండి. మీ శక్తానుసారం అండి. మీకు ఆ స్తోమత లేదు అనుకుంటే కేవలం టావెల్ టోపీ పెట్టి కూడా ఇవ్వచ్చండి. నెక్స్ట్ వచ్చేసి కుంకుమ ఉన్న గిన్నెను తల్లి గారికి ఇవ్వాలండి. పుట్టింటి వారికి కుంకుమ ఉన్న గిన్నెనిచ్చి మీ శక్తానుసారం బ్లౌజ్ పీసు, శారీ ఏది కావాలంటే అది పెట్టుకోవచ్చండి. మూడవది వచ్చేసి చక్కెర. చక్కెరతో ఉన్న గిన్నెను ఆడపడుచుకు ఇవ్వాలండి. ఆడపడుచుకు కూడా ఇలా బ్లౌజ్ పీసు, బియ్యము, చీర అవన్నీ పెట్టి ఇవ్వచ్చండి. ఇంకా మిగతా రెండు ఉంటాయి కదండి, బియ్యము తర్వాత నువ్వులు. ఈ రెండింటిని మీకు ఎవరి దగ్గరి బంధువులు, అక్క చెల్లెళ్ళు, తోబుట్టువులు, చిన్నమ్మ వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు, పెద్ద ముత్తైదులు, మీకు ఎవరికి నోము ఇవ్వాలనుకునే వారికి ఈ రెండింటిని ఇయ్యాలండి. ఈ నోము వచ్చేసి ఈ విధంగా అయితే ఈ నోము నోచుకోవాలండి. చెప్పాను కదండి, పసుపుతో ఉన్నదాన్ని భర్తకి, కుంకుమతో ఉన్నదాన్ని పుట్టింటి వారికి, చక్కెరతో ఉన్నదాన్ని ఆడపడుచుకు ఇచ్చేయాలండి. ఈ రెండింటిని మీకు ఎవరికి ఇవ్వాలనుకుంటే ఈ నోమును అయితే మనం నోచుకున్న తర్వాత ఇవ్వచ్చండి. ఈ విధంగా ఈ పంచాక్షరి నోమునైతే నోచుకుంటారండి. మీకు ఏవైనా ఈ నోముల యొక్క వివరాలు మీకు అర్థం కాలేదు అనుకోండి, ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, నేను తప్పకుండా మీకు రిప్లై ఇస్తానండి. ఈ నోము నోచుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే ఐదు రకాలుగా కిలోంపావు కిలోంపావుతో ఈ నోము చేసుకొని భర్తకు, తల్లిగారికి, ఆడపడుచులకు, అలాగే ఐదుగురికి ఇస్తాం కాబట్టి ఈ నోము చాలా మంచిదండి. మీకు ఏవైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, నేను చెప్తానండి. ఇలా ఇలానే నా ఛానల్లో ఎన్నో రకాల కొత్త కొత్త నోముల యొక్క వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేశానండి. వాటి లింక్స్ నేను డిస్క్రిప్షన్లో పెడతానండి. నెక్స్ట్ వచ్చేసి కొత్త నోమండి. అన్నకు అక్షంతలు, వదినకు వంకాయలు. నోము పేరు వింటే వెరైటీగా ఉంది కదండి. ఈ నోము నోచుకొని తల్లిగారికి అంటే అన్న వదినలకు, అన్నకు అక్షంతలు, వదినకు వంకాయలండి. అంటే ఒక గిన్నె తీసుకొని అందులోకి అక్షంతలను కలుపుకోవాలి. బియ్యంలోకి పసుపు కుంకుమ వేసి అక్షంతల్ని రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకో గిన్నెలోకి పదమూడు వంకాయలను పెట్టుకోవాలండి. పెద్ద సైజ్ గిన్నె, చిన్న సైజ్ గిన్నె మీ చాయిస్ అండి. ఇత్తడివి, స్టీల్వి, ఏదంటే అది మీ చాయిస్. ఇక ఈ విధంగా ఒక దాంట్లోకి అక్షంతలు, ఇంకో గిన్నెలోకి పదమూడు వంకాయలు పెట్టుకొని గౌరమ్మ పెట్టేసుకొని ఈ నోమునైతే నోచుకోవాలండి. ఈ నోము నోచుకున్న తర్వాత అన్నయ్యకు వదినకు ఈ నోమునైతే ఇవ్వాలండి. ఈ నోము నోచుకున్న తర్వాత ఇంచక్క మనం తల్లిగారింటికి అన్న వదినల దగ్గరికి వెళ్ళి ఈ నోమును ఇచ్చామనుకోండి, ఆహా ఏమి రుచి తినరామై మరచి, తాజా కూరలలో రాజా ఎవరంట, ఇంకా చెప్పాలా వంకాయేనంటూ మీ వదిననేమో ఎంచక్క వంకాయ కూర వండి పెట్టేస్తుంది. అలాగే అన్నయ్య ప్రేమతో ఆశీర్వాదం అక్షంతలను వేసి ఆశీర్వాదం అయితే ఇచ్చేస్తాడండి. బాగుంది కదండి ఈ అన్నకు అక్షంతలు, వదినకు వంకాయల నోము. తప్పకుండా మీరు నోము ఈ నోము నోచుకున్న తర్వాత నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. అలాగే మీకు ఈ నోముల యొక్క వివరాలు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. ఫ్రెండ్స్, నా ఛానల్లో ఎన్నో రకాల సంక్రాంతి నోములు, అమ్మవారికి సంబంధించిన పాటలు, పుష్య ఆదివారం వ్రత కథలు, ఫెస్టివల్కి సంబంధించిన స్టోరీసు, తర్వాత పత్తితో తయారు చేసిన గౌరమ్మ సొమ్మలు, గార్లైన్ వీడియోసు, ఇలా ఎన్నో రకాల వీడియోస్ నేను అప్లోడ్ చేశానండి. కొన్ని లింక్స్ నేను డిస్క్రిప్షన్లో పెడతానండి. మీరు తప్పకుండా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి నచ్చిన వీడియో ఉంటే షేర్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్తో, మీరు చేసే లైక్తో నేనైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. మీ అందరి సహాయ సహకారాలు ఉండటంతోనే, మీ అందరి సపోర్ట్ వల్లనే నేను ఈ ఛానల్లో ముందు ముందుకు వెళ్తాను అన్న సంతోషం అయితే నాకుంటుందండి. మరెన్నో కొత్త కొత్త వీడియోస్తో నేను మీ ముందుంటాను. Thank you for watching this video. Please subscribe to my smiley channel.